హాయ్ అండి. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సీత ఏమైందన్నా? రామ్ వస్తున్నాడమ్మా, కానీ మైకేల్ విషయం తెలిసింది అని విశ్వనాథ్ గారు అనగానే సీత రెండు కళ్ళు పెద్దవి చేసి షాక్తో బిగుసుకుపోయింది. నాన్న ఏంటి మీరు అనేది? అవునమ్మా, అసలు రామ్కి ఫోన్ ఎందుకు చేశారు నాన్న? మైకేల్ కోసం ఎందుకు చెప్పారు? దేవుడా, ఇప్పుడు మైకేల్ దగ్గరికి వెళ్ళి పెంట పెంట చెయ్యడు కదా అనుకుని ఆలోచిస్తూ కంగారుగా చేతులు నలుపుకుంటూ కార్ కీస్ తీసుకొని, నాన్న నేను ఆయన దగ్గరికి వెళ్తాను. అమ్మా ఆయన కోపం నాకు అలవాటే నాన్న అని ఫోన్ తీసుకొని శౌర్యకి కాల్ చేసింది. రామ్ పక్కనే ఉన్న శౌర్య సీత కాల్ లిఫ్ట్ చేయకపోవడం పక్కకు వచ్చాడు. ఏమైంది మా? మీరు ఆయన పక్కనే ఉన్నారని నాకు తెలుసు అన్నయ్య. ప్లీజ్ అన్నయ్య, ఆయన్ని మీరే ఆపండి. ఆయన కోపంలో ఏం చేస్తారో ఆయనకే తెలీదు అంటుంది. అసలు ఏం జరిగింది? ఎందుకు వాడు అంత కోపంగా ఉన్నాడు? మైకేల్ వచ్చాడు అన్నయ్య. ఏంటి? అసలు వాడు ఎందుకు వచ్చినట్టు సీత? శౌర్య అలా అడగటం. పాపం రామ్ రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టాడు. ఆ సౌండ్స్ అన్నీ విన్న సీత, అన్నయ్య నేను డ్రైవింగ్లో ఉన్నా, ఇంటికొచ్చాక అన్ని విషయాలు చెప్తాను అని ఫోన్ కట్ చేసి ఆగమేఘాల మీద కారు వేగం పెంచింది. సీత ఎక్కడికి వస్తుందా అనుకుని శౌర్య గబగబా కిందికి వచ్చాడు. ఏంటి శౌర్య అంత కంగారుగా ఉన్నావు? ఏమైంది అలా ఉన్నావు? కాఫీ తీసుకో. కాఫీ తర్వాత. ఇంతకీ అమ్మ ఇక్కడ? అదిగో వస్తున్నారు. అమ్మ మీరు ఇలా రండి అని వందన గారి చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాడు. ఏమైందిరా అంత కంగారుగా ఉన్నావు? సీత ఇంటికి వస్తుందమ్మా ఎంతో సంతోషంగా చెప్పాడు శౌర్య. ఏంటి నమ్మలేక అడిగింది వందన. అవును. మరి ఏంట్రా ఇంత మెల్లగా చెప్తున్నావు? విషయం మాన్విత, పద మనం చాలా పనులు చూడాలి. సీత వస్తుంది కదా, తనకి ఇష్టమైన వంటలు ఇంకా welcome చెప్పాలి అంటూ వందన ఎంతో సంతోషంగా ఉబ్బి తబ్బిపోతూ ఏవేవో చెప్తుంటే శౌర్య షాక్గా చూశాడు. అమ్మ తల్లి, అసలు సీత ఎందుకు వస్తుందో తెలుసా? ఇంకా నయం, చాలా సంవత్సరాల తర్వాత సీత ఇంటికి వస్తుంది. వాళ్ళిద్దరికీ మళ్ళీ పెళ్లి చేస్తాను అన్నావు కాదు, పైన నీ కొడుకు అందరినీ చంపేసేలా ఉన్నాడు. నువ్వు పండగ చేస్తాను అంటున్నావు. ఏమాత్రం వాడి కిందకి వచ్చాడు పండగ కాదు, అందరికి పిండాలు పెట్టినా పెడతాడు. శౌర్య మాటలకి వందన మాన్విత షాక్గా చూశారు. ఏంట్రా సీత వస్తుందని ఆనందపడి ఇంకా నిమిషం కూడా కాలేదు, అప్పుడే గాలి తీసావు. అసలు ఏం జరిగింది? వాడెందుకు కోపంగా ఉన్నట్టు? అసలు సీత ఎందుకు ఇంటికి వస్తున్నట్టు? ఏముంది, ఆ మైకేల్ గాడు నీ కోడల్ని పెళ్లి చేసుకుంటాను అంటూ శపథాలు చేస్తున్నాడు. ఈరోజు ఏకంగా ఇంటికి వచ్చాడు నీ కోడలతో సంబంధం మాట్లాడడానికి, తెలుసా అని శౌర్య అనగానే వందన ముఖంలో రంగులు మారాయి. శౌర్య ఏంటి నువ్వు అనేది? అవునమ్మా, నా కోడల దగ్గరకు వచ్చేంత ధైర్యం వాడికి వచ్చిందంటే కథ చాలా దూరం వెళ్తుందన్నమాట.
మైకేల్ ఏంటి వంద మంది మైకేల్ వచ్చినా రామ్ సీతని ఎవరు విడదీయలేరు. అలా అని మనం అనుకుంటే సరిపోతుందా? ఆ మైకేల్ని తక్కువ అంచనా వేయకమ్మా. వాడు చేసిన ప్లాన్ వల్లే కదా ఈ రోజున మన మధ్యన అంకుల్ లేకుండా పోయారు. మన ఫ్యామిలీ ఇలా చల్లా చెదరైపోయింది. ఎలా మర్చిపోతాన్రా వాడు? ఇంకా నా కొడుకు ప్రేమ కథ చుట్టూ తిరుగుతున్నాడని ఇప్పుడే కదా తెలిసింది వాడికి. ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అంటూ వందన కోపంగా పిడికిలు బిగించి, ఇంతలో కార్ సౌండ్ వినిపించడంతో మాన్విత చెప్పమ్మా వెళ్ళి హారతి పళ్ళెం తీసుకోరా, వచ్చింది నా కోడలే అని గంభీరంగా గుమ్మం దగ్గరకు వచ్చిన వందన గేట్ గుద్దుకుంటూ మరి కారుతో దూసుకుని వచ్చింది సీత. ఇంత దూసుకుని వస్తున్నావు అంటేనే అర్థమవుతుంది వాడు ఎంత మండిపోతున్నాడో అనుకొని ఆలోచిస్తూ మాన్విత ఇచ్చిన హారతి పళ్ళెం తీసుకుంది. కార్ డోర్ వేయకుండా ఫాస్ట్గా కార్ దిగి పరుగున గుమ్మం దగ్గరకు వచ్చి ఆగిపోయింది. అత్తయ్య పరుగులాపు సీత, నిదానమే ప్రధానం. ఎందుకంత కంగారు? హారతి తీసుకుని కుడికాలు లోపలికి పెట్టిరా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్య? ముందు నేను ఆయన్ని కలవాలి అని సీత లోపలికి రాబోతుంటే రెండు కాళ్ళు విరిచేస్తాను చెప్పిన మాట వినకపోతే, అర్థమైందా? సీరియస్గా అన్న వందన గారి మాటలకి సీత భయంగా చూసింది. వందన గారు హారతివ్వగానే కుడికాలతో లోపలికి అడుగుపెట్టింది సీత. అత్తయ్య అంటూ రిక్వెస్టింగ్గా చూసింది. నువ్వు వాడితో మాట్లాడి వెంటనే నువ్వు ఉంటున్న ఇంటికి వెళ్ళటం కాదు, నీతో మాట్లాడే పనుంది. సరే అత్తయ్య, ఆయన రూమ్ పైన రెండో రూమ్ రైట్ సైడ్ అని వందన అనగానే పరుగున రామ్ రూమ్కి వచ్చి భయంగా డోర్ ఓపెన్ చేసింది. ఒక చేతిని నడుం దగ్గర పెట్టుకొని మరీ చేతి గ్లాస్ డోర్కి ఆనించి బయట ప్రపంచాన్ని చూస్తున్నాడు రామ్. రూమ్ అంతా చూసిన సీతకి అర్థమైంది రామ్ ఎంత బీభత్సమైన కోపంలో ఉన్నాడో. కామ్గా డోర్ లాక్ వేసి అతని వెనక నిలబడింది. రామ్ గారు మౌనంగా ఉంటుంది. మళ్ళీ రామ్ గారు అంటుంది. ప్లీజ్ భయంగా ఉంది మాట్లాడండి అని సీత ఎన్నిసార్లు పిలిచినా రామ్ పలకలేదు. కోపంగా రామ్ ఎదురుగా నిలబడి అతని వైపు చూసింది. బయట ప్రపంచాన్ని చూస్తూ తన ఆలోచనలో తను ఉన్నాడు. రామ్ గారు అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకుంది. ఎందుకు వచ్చాడు? బయటికి చూస్తూనే అన్నాడు. తెలీదు. అబద్ధం చెప్తే గ్లాస్ డోర్ని దూసుకుని మరి కింద పడి చేస్తావా, అర్థమైందా? నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి వచ్చాడు. చేసుకుంటావా అంటూ సీతను చూశాడు. కోపంగా రామ్ చెంపపై కొట్టి ఇట్లా మాట్లాడకు, నాకు కాలిద్ది. తనకు చెప్పాల్సిందంతా నేను చెప్పాను. చెప్పాల్సిందంతా నువ్వు చెప్పావంటున్నావు అంటే నీ మొగుడు చేతకాని వాడా? నా ఉద్దేశం అది కాదు రామ్ గారు. నా దగ్గరకు వచ్చేయన్నా నువ్వు నా మాట వినలేదు. నిన్ను పక్కన లేనందుకే కదా వాడు నీ రూమ్కి వచ్చి పెళ్లి చేసుకుంటాను అని ధైర్యంగా మాట్లాడాడు. వాడికి అవకాశం ఇచ్చింది అంటూ సీతను చూశాడు. తప్పు నాదే, కానీ రామ్ గారు మాట్లాడే ఛాన్స్ నీకు లేదు సీత. ఇప్పుడు నేనేం చెప్తే అదే చేయాలి, లేదంటే అంటూ సీరియస్గా చూశాడు. చేస్తాను, కానీ నువ్వేం చేయబోతున్నావు ఆ మైకేల్తో? ఏయ్, వాడి పేరు నువ్వు నోటి నుంచి వచ్చినా సరే చంపి పడేస్తా. ఏం చేయాలో నాకు బాగా తెలుసు అంటూ ఫోన్ తీసుకుని ఆర్యన్కి కాల్ చేశాడు.
హలో మామయ్య, ఎక్కడా? షూటింగ్ ప్లేస్లో మామయ్య, టైం అవుతుంది, నువ్వు ఇంకా రాలేదేంటి? నేను రావటం లేదని డైరెక్టర్కి చెప్పు అంటూ వెంటనే ఫోన్ కట్ చేసి శౌర్య కాల్ చేశాడు. చెప్పరా, మీడియాని అరేంజ్ చేయి. ఎందుకు? చెప్పించేయి, ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేయి, సినిమా యూనిట్ అంతా రావాలి, అంతేకాదు అంటూ తను చేయాల్సినవన్నీ చెప్పాడు. ఏం చేస్తున్నావురా? రామ్ భార్యని ప్రపంచానికి చూపించే టైం దగ్గర పడింది అని రామ్ అనగానే సీత షాక్గా చూసింది. అతను ఏం చేయబోతున్నాడో ఇట్టే పసిగట్టింది సీత. రామ్ గారు, గుమ్మం కదిలావంటే తల పగులుతుంది, అర్థమైందా అంటూ కోపంగా బయటకు వచ్చాడు. సీత భయంగా బెడ్ మీద కూర్చొని అనవసరంగా ఇక్కడికి వచ్చి ఇరుక్కున్నానా ఏంటి? నన్ను ప్రపంచానికి తెలియచేయటం ఏంటి? అసలు ఎంతసేపు ఇక్కడ ఉండాలి నేను అనుకొని తనలో తానే టెన్షన్ పడింది సీత. తన సీన్ కంప్లీట్ అవటంతో చైర్లో కూర్చున్నాడు ఆర్యన్. అసిస్టెంట్ వచ్చి జ్యూస్ ఇవ్వటంతో జ్యూస్ తాగుతూ చుట్టూ చూశాడు. కొంచెం దూరంలో బెంచ్ మీద కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తుంది స్వీటీ. ఏంటిది, వచ్చిన దగ్గర నుంచి అలా ఉంది, మళ్ళీ ఎవరిని అడగద్దామని అనుకుని స్వీటీ దగ్గరకు వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏంటి అలా ఉన్నావు? ఏయ్, అసలే నా మూడ్ బాలేదు, నన్ను గెలక్కి ఇప్పుడు నీకు మూడ్ కూడా పాడవుతుందా? ఆర్య ప్లీజ్ డిస్టర్బ్ చేయకు. అబ్బో, ఎవడో పోయాడు, ఆర్య అని అందంగా పేరు పెట్టి పిలుస్తున్నావు, అసలు ఎందుకు నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావు? ఏం కావాలి నీకు? ఏమైంది సంయు అంటూ ఎంతో లాలనగా అడిగాడు. నిన్నొకటి అడగనా? ఏంటి? ఇప్పుడు భర్త మోసం చేసి వెళ్ళిపోతే భార్య మరో పెళ్లి చేసుకోవటంలో తప్పులేదు కదా? సూటిగా అడిగింది స్వీటీ. ఆర్యన్ ఏం అర్థం కాక చూశాడు. నిన్నే, చెప్పు, తప్పు లేదు కదా? ఇప్పుడు ఈ డౌట్ నీకు ఎందుకు వచ్చింది? మామూలుగానే వచ్చింది. ఏ అడగకూడదా? అంటే నా ఉద్దేశం కారణం లేకుండానే నువ్వు ఇలా అడగవు కదా, అందుకే అడుగుతున్నా. ఎప్పుడు మా నాన్న కోసం అడుగుతావు కదా, ఎలా పెంచారే అని. అసలు మా నాన్న ఎవరో నాకు తెలియదు, కానీ ఆయన కోసం నాకు అన్ని విషయాలు తెలుసు. బలవంతంగా మా అమ్మను పెళ్లి చేసుకున్నారు. ప్రేమించిన వాడికి దూరమైంది, అన్నీ కోల్పోయింది. ఒక ముక్కలో చెప్పాలంటే మా నాన్న పెద్ద పచ్చి మోసగాడు అని స్వీటీ అనగానే ఆర్యన్ ఆశ్చర్యంగా చూశాడు. అవును ఆర్యన్, మా అమ్మని చాలా ఇబ్బందులు పెట్టాడు. ఆ బాధలు భరించలేక మా అమ్మ నేను కడుపులో ఉండగానే అందరికీ దూరం వచ్చేసింది. ఎన్ని సంవత్సరాలైనా నా కోసం కానీ మా అమ్మ కోసం కానీ మా నాన్న రాలేదంటేనే అర్థమవుతుంది మా అమ్మ అంటే తనకి ఎంత ఇష్టమో. ఇన్ని రోజులు నా కోసమే మా అమ్మ ఒంటరిగా తన జీవితాన్ని గడిపేసింది. అందుకే మా అమ్మ కోసం నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అది తప్పో ఒప్పో నువ్వు చెప్తావా? ఏంటి? మా అమ్మకి నేను రెండో పెళ్లి చేయాలనుకుంటున్నా. ఏంటి? అవును, మార్నింగ్నే నాకు ఈ ఆలోచన వచ్చింది. మా అమ్మకి ఒక తోడంటూ ఉండాలి కదా, ఎంతకాలమని ఒంటరిగా ఉంటుంది చెప్పు. నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్నే కదా? హా, ఒక కూతురుగా నీ ఆలోచన కరెక్టే కానీ మీ అమ్మ మరీ రెండో పెళ్లి చేసుకుంటుందా? ఎందుకు చేసుకోదు? మా అమ్మ నా మాటని ఎప్పుడు కాదని అందు. ఆ నమ్మకం నాకుంది. నా ఉద్దేశం మీ అమ్మ మనసు ఇప్పటికే గాయపడింది. అంత ఈజీగా తన లైఫ్లో మరో పార్ట్నర్ అంటే తనకు కష్టంగా ఉంటుంది కదా. ఆ కష్టాన్ని ఇష్టంగా నేను మారుస్తాను. మరి సంబంధం? అబ్బాయి రెడీగానే ఉన్నాడు. కానీ అతని కోసం పూర్తి వివరాలు తెలుసుకొని అప్పుడు ఫస్ట్ స్టెప్ వేస్తా అని స్వీటీ అనగానే ఆర్యన్ ఏం మాట్లాడలేదు. ఫోన్ రింగ్ అవటంతో ఇదేంటి టైం కాని టైంలో నాన్న ఫోన్ చేస్తున్నారు అనుకుని, హలో నాన్న, షూటింగ్ అవనే ఇంటికి వచ్చేయ్, ఈవినింగ్ పార్టీ ఉంది. పార్టీ ఏంటి నాన్న? మీ మామయ్య మీ అత్తయ్యను పరిచయం చేస్తాను అంటున్నాడు. ఏంటి? అవును, ఇప్పుడు మీ అత్తయ్య ఇంట్లోనే ఉంది. నిజమా? అవునరా, ఇంకా చాలా పనులున్నాయి, తర్వాత కాల్ చేస్తా అని శౌర్య ఫోన్ కట్ చేయగానే ఆర్యన్ సంతోషంగా స్వీటీని హగ్ చేసుకున్నాడు. ఏయ్ ఏంటి ఏం చేస్తున్నావు? మామయ్య అత్తయ్య చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకుంటున్నారు. ఓ అందుకే నా పార్టీ. హా నువ్వు కూడా రావచ్చు కదా, మీ సార్ కోసమైనా రావా? మా సార్ కోసమైతే వస్తా అని స్వీటీ అనగానే ఆర్య నవ్వుతూ చూశాడు. ఇంకా ఉంది. Keep watching.